కూటం ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు పూర్తయింది ఈ పదకొండు నెలల కాలంలో అందరూ కూడా చూస్తూనే ఉన్నారు ఎంత అరాచకం మన కళ్ళకు కనపెడతా ఉందన్నది వాళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చకపోగా ఏదైతే అవి నెరవేర్చమని ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారో ఆ గొంతు నొక్కేదానికి చేస్తున్నటువంటి కేసులు కానీ ఇవన్నీ కూడా పరాకాష్ఠకు చేరినాయి గత రెండు రోజుల నుంచి అయితే అంటే తొమ్మిదో తారీఖున పదో తారీఖున నిన్న మొన్న ఈ రెండు రోజుల్లో కూడా అత్యంత బ్లాక్ డేస్గా కూడా ఈ రెండింటిని కూడా మనం చెప్పచ్చు ఎందుకంటే భారతదేశంలో మహిళలకి కొంత ప్రత్యేక స్థానం కూడా ఇస్తారు గౌరవం కూడా ఉంది కొన్ని శతాబ్దాలుగా ప్రాచీన కాలంలో మహిళలు అణచివేతకు గురైన విషయం అందరికీ తెలిసిందే మరి అలాంటి క్రమంలో వాళ్ళను కూడా మనం ప్రోత్సహించాలి వాళ్ళను కూడా సమాజంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఒక గౌరవంగా వారిని మనం చూడాలన్న ఆలోచనతో భారత ప్రభుత్వం వారికి అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి అధికారాలు కానీ వారికి ఇవ్వడం కూడా గౌరవాన్ని ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది వారి కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలు కూడా తీసుకురావడం కూడా జరిగింది ఇంత ఉన్నతంగా మనము మహిళల్ని ఎంకరేజ్ చేయడం కానీ మహిళల్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానికి సంబంధించి ప్రోత్సహిస్తూ ఉంటాయి దానికి భిన్నంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలు చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉంది అని ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చూసే పరిస్థితి ఏర్పడింది దట్టు ఇంకొక విషయం కూడా చెప్పాలంటే మహిళలతో పాటు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వీరందరూ కూడా చాలా కాలం నుంచి పురాతనంగా చాలా కాలం నుంచి కూడా వారందరూ కూడా కొంత అనిచ్యవేతకు గురివేయబడ్ అనిచివేతకు గురి కాబడినారన్న ఉద్దేశంతో వారిని కూడా ఎంకరేజ్ చేయాలా వారికి కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఇవ్వాలా అన్నది మన రాజ్యాంగంలో కానీ మన ప్రభుత్వాలు కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలు మరి ఇక్కడ ఈ రెండు రోజుల్లో ఇక్కడ చూస్తే ఒక బీసీ మహిళ చిలకలూరుపేటలో జరిగినటువంటి సంఘటన అదేవిధంగా తాడికొండ దగ్గర ఒక ఎస్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీటీసీ అయినటువంటి కల్పన అనే ఒక మహిళ ఈ ఇద్దరి మీద కూడా చిలకలూరుపేటలో చూస్తే ఆమె ఒక మాజీ మంత్రిగా కూడా పనిచేసి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి మరి ఒక బీసీ మహిళ ఒక ప్రముఖమైనటువంటి రాజకీయ నాయకురాలు ఇంకొక పక్క చూస్తే ఒక దళిత నాయకురాలు ఒక ఎంపీటీసీగా పనిచేస్తున్నటువంటి కల్పన వీరిద్దరినీ కూడా గడిచిన రెండు రోజులుగా వారికి జరిగినటువంటి అవమానం కానీ వారి మీద పోలీసులు ప్రవర్తించినటువంటి తీరు కానీ చూస్తే ఈరోజు సభ్య సమాజం కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది అందరూ కూడా గమనించి ఉంటారు ఒకవేళ ఎవరైనా కనుక చూడకపోతే ఆ రెండింటిని కూడా ఇప్పుడు మీకు వీడియో ద్వారా చూపించి అసలు జరిగిన సంఘటనలు ఏంటి అనేది ప్రజల దృష్టికి తీసుకురావడానికి వైఎస్ఆర్సీపీ ప్రయత్నం చేస్తుంది సో మొట్టమొదటిగా ఈ చిలకలూరుపేటలో జరిగినటువంటి విడుదల రజనీ గారి కేసుకు సంబంధించి అయితే ఆ పిఏను అరెస్ట్ చేసే క్రమంలో ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు రీజన్ చెప్పండి అని అడిగిన దానికి ఒక మాజీ మంత్రి ఒక మహిళ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళని కూడా చూడకుండా విచక్షణారహితంగా ఆమెని నెట్టేసేసి ఆమె కారులోకి బలవంతంగా లోపలికి పోలీస్ అధికారులు వెళ్ళినటువంటి తీరైతే చాలా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా బాధపడినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం అదేవిధంగా రెండవది తాడికొండలో జరిగినటువంటి కల్పనా విషయంలో అర్ధరాత్రి మూడున్నర సమయంలో ఇంట్లో ఒక చొరబడి ఇరవై మంది పోలీసులు ఆమెను బలవంతంగా బయటకు లాక్కొస్తా ఉన్నప్పుడు ఆమె నైటీ వేసుకుని ఉంటే చీర కట్టుకుంటాను అంటే కూడా పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళ మదర్ అక్కడ నిలబడి అయ్యా నా బిడ్డ కోక కట్టుకోన సిద్ధి అని చెప్పి ఆమె ప్రాధాయపడి ఆ పోలీసుల కాళ్ళ మీద పడతా ఉంటే ఆ చీర తెచ్చివ్వండి మేము కారులోనే కడతామని చెప్పి మగ పోలీసులు ప్రవర్తించినటువంటి తీరు చాలా జుగుప్సాకరంగా కూడా ఉంది ఈ రెండు సంఘటనల్ని ప్రజలకి తెలియచేయాలన్న ఉద్దేశంతో మొదటిగా నేను వీడియోని కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది మొదటిగా చిలుకలూరుపేటకు సంబంధించినటువంటి వీడియోని చూపించండి

ಕುಡಗೆ ತಮೋ ಯೆನ್ ಕುಡಗೆ ತಮೋ ಕುಡಗೆ ತಮೋ ತಮೋ ಹೊರಲಲಿ ಬಾ ಯೆನ್ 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 మంగళగిరి కంతేరు వైఎస్ఆర్ సిపి ఎంపీటీసీ కల్పన గారిని దళిత మహిళ ఆమె ఆమెను అరెస్ట్ చేసినటువంటి తీరు అర్ధరాత్రి మూడు గంటల ముప్పై నిమిషాలు ప్లే ఆమె వాళ్ళ తల్లి చేయమ్మా ప్రాధాయపడతా ఉంది అయ్యా చీర కట్టుకోవాలి పెట్టుబడి చీర కట్టుకోలేదంటే చీర తీసుకురా కారులో కడతామని చెప్పి మగ పోలీసులు చెప్తుంటే ఆమె ఇంట్లోకి చీర తీసుకొచ్చి మగ పోలీసులు తీసుకురండి చూడండి చీర తీసుకొని వచ్చి ఆ ఆ ఆ ఇస్తే తీసుకోవడం కూడా ఇవి చీకటి రోజులు ఎమర్జెన్సీ రోజుల్ని తలపించే విధానంగా ఉన్నాయే కానీ చీర కట్టుకునేదానికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా అరాచకం చేసినటువంటి తీరు ఎంత సిగ్గుపడాల్సినటువంటి అంశమో మనం చూస్తూ ఉన్నాం మనం ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించి నాకైతే రెండు అంశాలు గుర్తుకొస్తాయి ఎప్పుడో మూడు వేల సంవత్సరాల క్రితం ద్వాపర యుగంలో కీచక పర్వం జరిగింది ద్రౌపదిని అవమానించినారు అంతటితో ఆ కౌరవులు మొత్తం కూడా ఎక్కడా కూడా చరిత్రలో కనపడకుండా వారు తెచ్చుకున్నటువంటి చెడ్డ పేరు కానీ ఆ తర్వాత జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళు కనుమరుగైనటువంటి తీరు కానీ సమాజానికి ఈ రోజు కూడా మనం కథలుగా చెప్పుకుంటాం ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా తెల తమిళనాడులో జయలలితని అసెంబ్లీ సాక్షిగా ఏ విధంగా అవమానించినారో మనం గమనించాం ఆ తర్వాత డిఎంకే పార్టీ ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోయింది ఆ తర్వాత ఎలక్షన్స్లో అటువంటి సందర్భాలు ఎన్నో చూసాం మనం మహిళల్ని ఆ విధంగా అగౌరవపరిచినప్పుడు సమాజంలో ఎటువంటి పరిస్థితులు దారితీస్తాయన్నది మనం అనేక సందర్భాల్లో కూడా గమనించినాం ఆ తర్వాత ఎటువంటి శిక్షలు పడ్డాయి వాళ్ళకి సమాజం ఎట్లాంటి శిక్షలు వేస్తుంది అన్నది కూడా చూసాం మరి ఈరోజు జరిగినటువంటి సందర్భాలను నేను ఈ రెండింటిని కూడా మీకు క్లుప్తంగా వివరిస్తాను మొ మొదటిది చిలకలూరు ఇష్యూకి వచ్చేటప్పటికి విడదల రజనీ గారు ఆ నియోజకవర్గంలో ఒక చిన్న పరామర్శ ఉంటే ఆ పరామర్శకి వెళ్ళొచ్చే క్రమంలో వాళ్ళ పిఏ శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలనుకున్నారు యాక్చువల్గా నిన్న మధ్యాహ్నం పదకొండు గంటలకు పోలీసులకి ఒక కంప్లైంట్ ఇచ్చారంట ఎవరో శ్రీకాంత్ రెడ్డి మీద పదకొండు గంటలకి కంప్లైంట్ ఇస్తే పన్నెండు గంటలకల్లా అతన్ని ట్రాప్ చేయడానికి ఎక్స్ మినిస్టర్ దగ్గర ఉన్నాడన్న ఆలోచనతో వారందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఆ కారు వెంబడించడం ఆ విడుదల రజనీ గారి కారులో ఉన్నటువంటి ఆ పిఏని బలవంతంగా బయటకు తీసుకురావడానికి రజనీ గారిని చేయబట్టి బయటకు లాగి ఈ కారులోకి వీళ్ళందరూ కూడా ఎంటర్ అయ్యి ఆమెని అతన్ని బయటకు తీసుకొచ్చే క్రమంలో జరిగినటువంటి తోపులాటను మనం చూసాం వీరందరూ కూడా ఆలోచించండి మధ్యాహ్నం లెవెన్ ఓ క్లాక్కి ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఏంటి ఆ కంప్లైంట్లో ఉన్న నిజ నిజాలేంటి తెలుసుకోకుండా ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా పోలీసులు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నింటినీ పక్కన పెట్టి కేవలం పదకొండు గంటలకు వచ్చిన కంప్లైంట్ మీద పన్నెండున్నర కల్లా విడుదల రజనీ గారి దాంట్లో ఉన్నటువంటి కారులో ఉన్నటువంటి వ్యక్తిని బలవంతంగా కిందగా దించి తీసుకెళ్లే ప్రయత్నం చేసినటువంటి తీరు కనుక గమనిస్తే ఎంత బాధ అనిపిస్తూ ఉంది అక్కడ రజనీ గారు అడుగుతున్నది ఒకటే సిఏ గారు ఏంటిది ఏం చేస్తా ఉన్నారు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఆ ఒక్క రీజన్ చెప్పండి అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు మీరు అవసరమైతే మా విధులకు అడ్డం కలిగిస్తూ ఉండారని మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పి సిఏ సుబ్బారాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తా అని తెలుసుకునేది కూడా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండదా కనీసం ఆ విషయం కూడా చెప్పరా ఏ కారణం మీద అరెస్ట్ చేస్తా ఉన్నారు ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారు ఒకవేళ అది ఏడేళ్ల కంటే తక్కువ జైలు శిక్ష పడే కేసు కనుకైతే ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని ఆ తర్వాత ఏదైనా ఉంటే షీట్ సబ్మిట్ చేసుకోవడం కూడా జరుగుతుంది అలాంటిది ఏమీ లేకుండా ఆ కేసు గురించి చెప్పకుండా ఎందుకు పెడుతున్నారో కూడా చెప్పకుండా విడుదల రజనీ గారు అడ్డుపడి మాట్లాడుతూ ఉంటే నిర్దాక్షిణంగా ఆమెను పక్కకు నెట్టేసి ఆ పిఏని తీసుకెళ్లే ప్రయత్నం చూస్తే ప్రతి ఒక్కరు కూడా బాధపడ్డారు పార్టీలకు అతీతంగా కూడా బాధపడ్డారు ఇకపోతే రెండో విషయం ఇది మరీ దారుణమైనటువంటి విషయం ఒక దళితులు ఈరోజు సమాజంలో ముందుకు రావాలంటే వాళ్ళకి చాలా కట్టుబాట్లు ఉంటాయి అట్లాంటిది కొంతమంది ధైర్యం చేసి ముందుకు వస్తున్నప్పుడు ప్రోత్సహించాల్సింది పోయి ఇదే ఇక్కడ మనకు మంగళగిరి దగ్గర ఈ కంతేరు వైఎస్ఆర్సిపి ఎంపీటీసీ కల్పన అనే మహిళ ఒక దళిత మహిళ ఉంది వాళ్ళకు సంబంధించిన ఆమె బిడ్డ బయట షాప్కి వెళ్తా ఉన్నప్పుడు తిరుమలరావు అనే ఒక కూటం ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తి వాళ్ళు కలిసి అలా కల్పన గారి కొడుకుని కొడితే కొడతా ఉన్నారని తెలిసి కల్పన గారు మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పది మంది పరిగెత్తుకుంటూ వాళ్ళ బిడ్డ దగ్గరికి వెళ్ళారు ఎందుకు కొట్టారు అని అడుగుదామని సో అక్కడికి వెళ్ళేటప్పటికి రావు గారు వీళ్ళంతా ఉన్నప్పుడు ఎందుకయ్యా మా బిడ్డను ఎందుకు కొట్టారు మీరు అని చెప్పి ఆ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులను అడిగితే వారందరూ మళ్ళీ తిరిగి వాడిని కాదు నిన్ను కొడతామని చెప్పి వీళ్ళందరినీ కూడా తిరిగి కొట్టడం కూడా జరిగింది వీరికి దెబ్బలు తగిలిన తర్వాత వీళ్ళందరూ హాస్పిటల్లో చేరి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు వీళ్ళు దళితులు కాబట్టి దళితుల మీద దాడి జరిగింది కాబట్టి ఎస్టీ కేసుని ఈ కల్పన గారికి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా ఈ ఎస్టీ కేసుని వాళ్ళ మీద తిరుమల రావు గారి మీద వాళ్ళందరి మీద కూడా పెడితే ఆ కేసును తీసుకొని వాళ్ళు కూడా అరెస్ట్ చేయకుండా వాళ్ళు తిరిగి వీళ్ళ మీద మా దగ్గరికి వాళ్ళు వచ్చినారు మమ్మల్ని దబాయించినారు మా మీద హత్యాయత్నం చేసినారని చెప్పి ఆ తిరుమలరావు గారు వల్లి కల్పన గారి మీద కేసు పెడితే ఆ కేసుని తీసుకొని అర్ధరాత్రి మూడున్నర గంటల సమయంలో సుమారుగా ఇరవై ఐదు మంది పోలీసులు వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి బలవంతంగా చీర బయటకు లాక్కొని వస్తుంటే ఆమె నైటీ మీద ఉన్నప్పుడు వాళ్ళ హస్బెండ్ కూడా లేడు చనిపోయాడు అలాంటిది వాళ్ళ తల్లి అడ్డం పడి నాయన ఈ టైంలో నాయన చీర కట్టుకొని అయినా తీసుకెళ్ళండి అంటే లాక్కొని ఉన్నప్పుడు ఆమె ప్రాధాన్యపడితే చీర కట్టుకోవాలి చీర కట్టుకోవాలంటే ఆ చీర తెచ్చిస్తే మేము కారులో కడతామని చెప్పినప్పుడు ఆ మహిళ మనం చూసాం ఆ చీరను తెచ్చిస్తే కారులో ఆ మహిళ యొక్క చీరని పోలీసులు తీసుకున్నారు సో ఇట్లాంటి దారుణమైన పరిస్థితుల్లో మూడున్నర తెల్లవారుజామున ఒక ఎవరినో ఒక ఉగ్రవాదిని కదా అరెస్ట్ చేస్తా ఉన్నట్టు ఆమెను అరెస్ట్ చేసి పైపెచ్చి ఎఫ్ఐఆర్లు ఏమని రాశారు ఉదయం ఆరున్నర గంటలకి మేము కల్పనని అరెస్ట్ అని చెప్పి రాశారు అంటే ఈ ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతా ఉంది ఒక పక్క మనం ఉంటే ఉగ్రవాదులు మన మీద దాడులు చేసి కొంతమందిని చంపిన నిర్దాక్షిణ్యంగా చంపినప్పుడు ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి ఒక సానుభూతి వచ్చి ఈ విధంగా భారతదేశంలో ఇలా జరిగిందనుకున్నప్పుడు మనం ఆపరేషన్ సింధూర్ అని మనము ఒక కార్యక్రమాన్ని చేస్తా ఈరోజు భారతదేశం అంతా కూడా గర్వపడేలాగా ఈరోజు ఉగ్రవాదుల మీద దాడి చేయడం కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద కానీ ఎప్పటి నుంచో మన మీద ఇబ్బందులు పెడుతున్నటువంటి వాళ్ళ మీద మనం దాడి చేసి వారందరినీ కూడా సమూలంగా నిర్మూలించే క్రమంలో మనం ముందుకెళ్తూ ఉంటే భారతీయులందరూ కూడా ఆ క్షణాలని ఇట్లాంటి రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నామని సంతోషపడుతున్న సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం వాటన్నింటికంటే భిన్నంగా నర రూప రాక్షసులాగా ప్రవర్తిస్తా కొంతమందిని అయితే అసలు మనం మాటలతో కూడా వర్ణించలేం అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులను కానీ మహిళలను కానీ దళిత బీసీ ఎస్సీ ఎస్టీకి చెందినటువంటి వారిని కూడా ముందు చూడకుండా వారందరినీ ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు అయితే చాలా బాధపడుతూ ఉన్నాం ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ నాయకులుగా దీనికి ఏదో ఇలా జరుగుతుంది అన్నది కాదు ఇది ఒక సగటు మనిషికి విధంగా జరుగుతుందనే బాధతోనే ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది సో ప్రధానంగా చూస్తే లాండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది ఒక పక్క చూస్తే నిర్దాక్షిణంగా ఎక్కడ పడితే అక్కడ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు కూడా నెల్లూరులో చూస్తూ ఉంటే హత్యలు చేస్తూ ఉన్నారు గొంతు కోసేస్తూ ఉన్నారు ఇటువంటి వాటి మీద మాత్రం మీరు ఎక్కడ కూడా పోలీసులు ఎక్కడ కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి కనిపించట్లా దాని మీద ఏ విధంగా మనం ముందుకెళ్లాలా అన్న లాండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలన్న ఆలోచన లేకుండా ఈ విధంగా నిర్బంధించడానికి మహిళలను అరెస్ట్ చేయడానికి మీరు చూపిస్తున్నటువంటి తపన ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల కళ్ళల్లో ఆనందం చూడడానికి రోజు ఏదైతే పోలీసులు ప్రవర్తిస్తున్నటువంటి తీరుందో సిగ్గుపడతా ఉన్నాం రేపటి రోజున ఇదే పరిస్థితులు ఉంటాయని అందరూ అనుకుంటా ఉన్నారేమో తప్పకుండా చెప్తా ఉన్నాం వీటన్నిటిని చూసిన తర్వాత రేపటి రోజున మిమ్మల్ని క్షమించరెవ్వరూ కూడా మేము క్షమించిన సమాజం క్షమించదని తెలియజేస్తూ ఉన్నాం ఒక తిరుగుబాటు కూడా ఈ పరిస్థితులు కనుక చూస్తే వస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాం మహిళల పట్ల సమాజంలో ఒక గౌరవమైనటువంటి వ్యక్తుల పట్ల అదేవిధంగా వెనుకబడిన తరగతుల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద మీరు ప్రవర్తిస్తున్నటువంటి తీరు కానీ ప్రశ్నించే నాయకుల మీద మీరు ప్రవర్తిస్తున్నటువంటి తీరు దీనికి చాలా సిగ్గుపడతా ఉన్నాం దీని మీద వైఎస్ఆర్సీపీ ఖండిస్తా ఇటువంటి సందర్భాలకు సంబంధించి తీవ్రమైనటువంటి నిరసనని తెలియచేస్తామని తెలియజేస్తా ఉన్నాను